ఈరోజు కొమ్మినేని శ్రీనివాస్ గారి అక్రమ కేసు, అక్రమ అరెస్టు విషయంలో Supreme Court justice P K Mishra, justice Manmohan గారి బెంచ్ తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఈ కూటమి ప్రభుత్వ విధానాలను ఎండగడుతూ వారిని ఇమ్మీడియట్గా విడుదల చేయమని ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వానికి ఈ చెంప ఆ చెంప వాయించినంత పని చేసేసింది. మొన్న హైకోర్టులో కూడా కూటమి ప్రభుత్వం అవలంబించినటువంటి విధానం, కట్టినటువంటి కేసుల్ని చూసి ఆశ్చర్యపోయి ఈ కేసులో ఎస్సీ ఎస్టీ ఎలా వర్తిస్తుంది అని ఎస్సీ ఎస్టీ కేసుని తొలగించేశారు. ఈరోజు supreme court ఒక నవ్వు నవ్వితేనే కేసు కట్టేస్తారా? ఇది ప్రాథమిక హక్కుల ఉల్లంఘన, article nineteen, twenty one, twenty two bar one ఉల్లంఘన అవుతుంది ఖచ్చితంగా అని తీవ్రమైన వ్యాఖ్యలు చేస్తూ ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి పంపించాల్సినటువంటి ఈ కేసులో మీరు అరెస్టుల దాకా, రిమాండ్ దాకా తీసుకువెళ్లారంటే ఖచ్చితంగా ఇది తీవ్రమైనటువంటి చర్య, ఇది మానవ హక్కుల ఉల్లంఘన, ఇది వాక్ స్వాతంత్రానికి వ్యతిరేకంగా కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక చెడ్డ సాంప్రదాయంగా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఈరోజు కూటమి ప్రభుత్వం తనకు వచ్చినటువంటి వ్యతిరేకతని వెన్నుపోటు దినం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్వహించిన రోజు తీవ్రమైనటువంటి వ్యతిరేకతతోటి రైతులు పెద్ద ఎత్తున రోడ్డెక్కారు. ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పుడు విధానాలని ఎండగట్టారు. ఈ రాష్ట్రంలో ఆరు హామీలు అమలు కాకపోవడంపై గళమెత్తి వ్యతిరేకంగా కూటమికి నిలబడ్డారు. కాబట్టి తీవ్రమైనటువంటి కడుపు మంటతో సాక్షి అంతమే వారి పంతంగా సాక్షిలో ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలు ప్రచారం జరుగుతున్నాయని ఒక కావాలని ఒక చిన్నపాటి కేసు మహిళల్ని కించపరచడం ఎవరైనా చేసినా అది తప్పే. కృష్ణంరాజు గారి వ్యాఖ్యల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండించింది, సాక్షి ఛానల్ ఖండించింది, మాకు సంబంధం లేదని తెప్పడం కూడా జరిగింది. మరి సాక్షి పేపర్కి, కొమ్మినేని శ్రీనివాసరావు గారికి, సాక్షి మీడియా ఛానల్కి అంటగట్టి రుద్ది ఆ పనికి మాలినటువంటి కార్యక్రమంలో లబ్ధి పొందాలని చేసినటువంటి కూటమి ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు supreme court చేసినటువంటి ఈ వ్యాఖ్యలు వారికి పెద్ద చెంపపెట్టులాగా కూటమి ప్రభుత్వం తీసుకోవాలి. ఇవాళన్నా బుద్ధి తెచ్చుకోవాలి, సిగ్గుపడాలి. ఈ రాష్ట్రంలో పరిపాలన గాలికి వదిలేసి అక్రమ సంపాదనలో ఊయలు ఊగుతున్నటువంటి టోటల్ కూటమి నాయకులు ప్రజల్ని పట్టించుకోవాలి. లేకపోతే ఇంకా పెద్ద ఎత్తున వ్యతిరేకత వస్తుంది. ఈ దేశం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగంపై నడిచేటటువంటి దేశం, ప్రజాస్వామ్య దేశం. మీలాగా నియంత పరిపాలన చేయాలంటే, కొనసాగించాలంటే కోర్టులు ఒప్పుకో, ప్రజాస్వామ్యవాదులు ఒప్పుకోరు అని ఈ తీర్పు ద్వారా స్పష్టంగా మీ కూటమి ప్రభుత్వానికి చెప్పకనే చెప్పారు. ఇది ఒళ్ళు దగ్గర పెట్టుకొని కూటమి ప్రజా పరిపాలన చేయవలసిందిగా ప్రజల కోసం.